Hi friends, narrasathish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఓ బావ చిన్నదానా గడి అయితే నీ మగము గల్లవడది బావ, గంటైతే నీ మగము గల్లవడదాని. రాజు గలగల రాజు కన్నీరు పెట్టిండు సురేంద్రగిరి మహారాజు. ఆనాడు దినము లోపల మల్ల వారిని ఎప్పటి వారు ఎత్తుకోని ఇక్కడికి దగ్గర చందోరి మందోరి గట్టలకు రాజు పోయినాడు. ఓ దేవుడు రాముడ రావన్న రామ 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 రాముడ రావన్న రామ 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 చందోరి మందోరి గట్టలకు ఏనాడు వెళ్ళిపోయాను నాయన. చింతై సాగలు తిరిగంతము చక్కలు మామిడి శాగలు మరిగంతము చక్కల్లా. ఎప్పుడైతే కాటం పేరుతుండో కాటం లోపల భార్య సుశీల రాణిని వంట పెట్టిండే అమ్మా. ఆగో ఆనాటి దినము లోపల రాజ్యాన రాజు సురేంద్రగిరి మహారాజు, నా బిడ్డ సంజవ్వ, నా బిడ్డ 22 రోజుల నాడు నీ తల్లికి అగ్గి పెట్టే బాకి నీకు దొరికింది నా బిడ్డ అని ఆగో కన్న బిడ్డ చేత అగ్గి కుండ ముట్టించుకొని అగో చేతుకున్న భార్యకు అటువంటి బిడ్డ చేత అగ్గి పెట్టిస్తున్నాడు సురేంద్రగిరి మహారాజు.
ముచ్చట పెట్టుకుంటు సార్ పట్టుకోటు నువ్వు.
అగో కారేడి కట్టం కాలుతున్నది, కూరేడి కట్టం కూలుతున్నది. అగో సచ్చినోళ్ళ పేరు మీద సన్నీళ్ళ తానం చెయ్యాలి, సన్నీళ్ళ తానం చేసినట్టయితే సగం దుఃఖం కమ్మాయిపోతుందా అని చంద్రగిరి చెరువుకు వేయండు. చంద్రగిరి చెరువు లోపల తడిబడి తడిబడి స్నానం చేస్తున్నాడు. మరి ఎంతైనా గాని నా బిడ్డ సంజవ్వ చూసిన అటువంటి నా భార్యకు అగ్గి పెట్టింది 22 రోజులు నా బిడ్డ అని. నా బిడ్డకు నేను దానం చేపిస్తానని కన్న బిడ్డ సంజవ్వ ఎత్తుకోని అగో తల్లిళ్ళ మురుగవార కళ్ళ కడుపులకు బారు లేక బాయ, మాడకు సవరు లేక బాయ. తల్లిళ్ళ మురుగవార కళ్ళ కెవంట కన్న బిడ్డ ఓ దేవుడా, అయ్యా కెవంట కన్న బిడ్డ ఓ దేవుడా, అయ్యా కెవకు దారి పెట్టే సంజవ్వ, ఇక బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ, నీకు ఏడ్త బాలియా నా బిడ్డ, అయ్యా నీకవ్వలేక బాయా నా బిడ్డ, అయ్యా నీకవ్వలేక బాయా నా బిడ్డ, మా బాబగారి కడుపులోనే సంజవ్వ నువ్వు ఎందుకని పుట్టినావే నా బిడ్డ,
ఎందుకని పుట్టినావే నా బిడ్డ?
బిడ్డరెత్తుకోని ఓ దేవుడా,
అయ్యో నా బిడ్డ ఎత్తుకొని ఓ దేవుడా,
అయ్యో రాజాన రాజుడు నారాయణ,
అయ్యో రాజు
కొండ తాజతోటి ఓ దేవుడా,
కొండంత ఆశతోటి ఓ దేవుడు,
కొండ తాజతోటి బిడ్డరెత్తుకున్నాడు. నా కొడుకు కాదన్నాడు కానమ్మా, నా కోడలు రమాదేవి, నా కోడలన్న నా బిడ్డను చేత పట్టుకోపోతుందా, నా కోడలన్నా నా బిడ్డకు గిన్ని పాలు పోయకపోతుందనుకోని ఈ బిడ్డలెత్తుకొని ఓ దేవుడు,
బిడ్డలెత్తుకొని ఓ దేవుడు,
ఈ కోడలున్న వాళ్ళు కూడా నారాయణ,
కోడలున్న వాళ్ళకు నారాయణ,
ఈ కోడలున్న వాళ్ళు కూడా నారాయణ,
కోడలున్న వాళ్ళకు నారాయణ,
ఈ రాజాల రాజు కూడా అవ్వలారా,
రాజు చూడే ఎవరు,
ఈ రాజు వచ్చినాడు ఓ దేవుడా,
రారాజు వచ్చినాడు ఓ దేవుడు,
ఈ రాజు వచ్చినాడు ఓ దేవుడా.
రారాజు వచ్చినాడు ఓ దేవుడు.
అగో గానాడి దినము లోపల అగో రాజ్యాన రాజు సురేంద్రగిరి మహారాజు భగవంత నా కొడుకు కాదన్నాడు గాని నా కోడలు రమాదేవైనా నా కోడలన్న నా బిడ్డకు గిన్ని పాలు పోయ్యదా, నా బిడ్డ మాడకు గింత సవరంటదా అని కొండ తాజతోడి కోడలు మాలకచ్చి కోడలా రమాదేవి,
వారి పాడు కావురా,
శివ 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 శివ,
నా పిల్లం సూపర్,
వాడత్తాడు,
వాడత్తడు వీడత్తడు నా మిండడత్తడు.
వీడత్తాడు, నా మింటడత్తాడు
నాకు మిండడెందుకురా, నాకు మొగడు ఉండంగా
కాదని.
కోడలా రమాదేవి, నేను నీ మామ నచ్చిన బిడ్డ.
పచ్చగా టెంటుంటా భయం.
శివ శివ
అయితే ఎవరు కావచ్చు మరి, ఎవరత్తరు?
మరి
ఇంటోడైతేనేమో బయటికి పో, బయటోడైతేనేమో ఇంట్లోకి రా.
అగ్గు ఇది ఎందుకు ఇంటోడైతే బయటకు కొన్నట్టు బయట ఇంటికి రావాలి.
శివ శివ.
ఇది ఇంకా సూపర్.
అయినా
పచ్చగా టెంట్ ఉంటా భయం.
వాడో వీడో 30 20 రూపాయలు అంగి 6 రూపాయలు తోటి కట్టుకొని లంచ బైకులు పట్టుకొని
వాడోడు ఈడోడు అడ్డమైనోడు మొగైతాడు. ఓ బైక్ పట్టుకొని ఊళ్ళో వినబడ్డారు. అయితే ఇక పల్లెలలో లింగాలు పెట్టుకొని బతిపోషమ్మ జోగాని ఒకడత్తాడు, నా పిల్లని చచ్చిందా అని ఒకడత్తాడు.
పిల్లలు చచ్చిన నువ్వు రారవ్వా
నేను పోతే నాకు సంసారం ఎట్లా?
నీ సంవత్సరం కిరాకి.
ఎవరో వచ్చిండ్రు ఇక బయటికి పోతానా అని. ఆగో గానాడు చూడు అటువంటి ఆ రమాదేవి తీరగట్ల చూడవనా సింగులల్లా చూడవా,
అక్కకో తీరగట్ల చూడవా సింగులన్నా చూడవా
తీరనన్నా చూడకుండా నల్లన్నా చూడవా పిలగా యో పిలగా చూస్తున్నావా?
యాదయ్యా యాదయ్యా చూస్తాడు, ఆయన ఇటే చూస్తాడు.
చూస్తాడు. ఏ పిలగా యాదయ్యా
యాదయ్యా ఏదో చూస్తా ఉన్నావు,
కాదన్న చూడవ పూలనన్న చూడవా,
చూడు
పూలనన్న చూడవా. చూస్తున్నావా?
తర్వాత కాలైంది. ఆయన పెద్ద తర్వాతే
సిగనంతా చూడకుండా నన్నంతా చూడవా? ఏ పిల్లగా, ఏ పిల్లగా, ఏ పిల్లగా
యాదయ్యా యాదయ్యా ఏ పిల్లగా యాదయ్యా ఎటో ఎల్లుతున్నావో,
అయ్యో
ఏ పిల్లగా యాదయ్యా ఎటో ఎల్లుతున్నావో.
అలా ఎవరు కావచ్చు మరి?
కోడల
పోసక్క, ఓ పోసు,
ఏందయ్యా అమ్మా,
పోసక్క, ఎవరో వచ్చినట్టున్నారు.
ఏందమ్మా?
ఎవరు?
యాదమ్మా అమ్మాయి గారు
పోస అంటే కోపం వస్తాను.
మీ మామ వచ్చిండు.
మంత్రి వచ్చేసాడు, మంత్రి వచ్చేసాడు అను.
కోడల రమాదేవి,
ఆమె రష్మిక మందన,
మరి గౌరవ
గౌరవ, ఆమె శ్రీముఖి, శ్రీలీల.
శ్రీముఖి శ్రీలీల.
కోడల రమాదేవి, నేను మామలచ్చిన బిడ్డ.
ఓ మామ, అయ్యో మామయ్య, ఎప్పుడు వచ్చినావు మామ, ఎందుకు వచ్చి?
నేను
నేను కోడలు మంచిదాన్ని చూడు, నేను ఎంత మంచిదాన్నో చూడు.
కోడల రమాదేవి, కోడల
పోసక్క
నేను అసోటిదాన్నా,
ఏం చెల్లె,
చూడు, నేను ఎంత మంచిదాన్ని, నేనేమన్నా అసొంటిదాన్నా, నేను ఇసొంటిదాన్నా, నేనేమన్నా సంసారం అంట ఓ బాడకావు,
నేను అసోటిదాన్నా, నేను ఇసోటిదాన్నా, నేను సంసారం.
మంచిదానివే చెల్లె,
నేను సంసారం కాకుండా అంజనా, ఇంత సంసారం అట్టిగానే పెరిగిందా, ఇంత సంసారం పెరగన్నా అని గిట్ల కొంగు నడుము చుట్టుకొని, కొంగు నడుము చుట్టుకొని పొద్దొగనికి మాపొగనికి పోయి ఓ బాడకావు అంటే అయిపోయా.
అరే తెలుస్తలేదు సంసారం పెరగని పొంగునాడు చుట్టుకోని వద్దు మా పని పోయి
పొద్దో కైకిలు చేసిన మాపో కైకిలు చేసిన
ఆటకు
బాగానే చేసావు.
వీలైతే పట్టవాటి మిల్లు పని పోయి సంసారాన్ని పేరుకు తెచ్చుకున్నా నేను.
పోయింది అత్తాను అప్పుడే మాలే
పోసక్క
మాటకు పోయింది అత్తాను ఉంటాయి కాదు.
ఆవు చెల్లె, బాగానే కష్టపడ్డావు, మస్తు కష్టపడ్డావు చెల్లె.
కోడల రమాదేవి, నేను నీ మామ నచ్చిన బిడ్డ.
ఏంది
మీ అత్త చచ్చిపోయిన సంగతి నీకు తెలియదా?
ఏంది? అయ్యో మా అత్త చచ్చిపోయిందా?
చచ్చిపోయింది కోడల.
ఓ నాత,
ఆగు అత్త చచ్చినాక 6 నెలలకేడు
నీ ప్రాణం ఎట్లా పోయింది అత్తో?
ఎట్లా పోతుంది?
ఓ నాత, నువ్వు ఎవరి వరకు చక్కెర బదలిచ్చినావు చెప్పబోతే అత్త.
శివ శివ.
ఓ నాత, నువ్వు పింఛని పైసలు ఎవరికి ఇచ్చినావు చెప్పబోతే అత్తో. ఓ నాత, నేను ఎడతా అంటే మంది నా సౌతులు నవ్వుతారు అత్త.
కోడల రమాదేవి,
ఓ నాత,
ఇలా ఇంటి ముంగట కుమారులు వచ్చి గిట్నే ఎడుతుంది, అది చూసి వచ్చి ఇక్కడ ఎడుతుంది.
నువ్వు ఎవరెవరు కారపోటి బదలిచ్చినావు చెప్పబోతే అత్తో. ఓ నాత, మామయ్య, అత్త పాలన ఎట్లా అయింది నాకు తెలియనే తెలియదు నిజంగా.
కోడల, మీ అత్త మరణం, మీ అత్త చచ్చిపోతే నా కొడుకు రానన్నాడు బిడ్డ.
నేను ఏడుతాడు నవ్వుతారు ఎందుకురా?
మీ ఆడబిడ్డ
ఇగో మంచిగా బతుకుతేనేమో వాళ్ళకేందో అంటారు,
వెంకటమ్మ కోడళ్ళు వెనక కూర్చుర్రు, నా కోడళ్ళు నా వెనక కూర్చుర్రు, నవ్వుతుర్రు.
ఒకటారు
మంచిగా బతుకుతే ఏమంటారు? చిటకొటారం. కొంచెం చెడ్డగా బతుకుతా అంటారు. పేర్లను తాగుడేనా మొగడు తాగుడేనా, సంసారం ఎక్కడ లోకం పాడుగా గట్ల పేర్లు పెడతారు.
ఏమని సార్
వాస్తవమే.
ఆయన మా మరిదే.
అరే వా, ఈయన టోపీ వాళ్ళ
అయితే ఇక తాగుతూనేమో తాగుబోతోళ్ళు అంటారు, తిరుగుతూనేమో తిరిగిపోతోళ్ళు అంటారు, ఇంట్లుంటేనేమో పిసినారోడు అంటారు, పైసలు ఖర్చు పెట్టకుంటే.
పూలంగి పూలంగి అదో
ఏదైనా లోకంతోనే బాధ.
అవును.
ఇక ఏడుతూనేమో చూడు చేనులల్ల చిలకల్లల్ల మంది, ఓ గిట్లేడ్చిందట, ఓ గట్లేడ్చింది, అట్లా కూడా పేర్లే పెడతారు.
నువ్వు అట్లా అత్తగా చేసే కదా మరి అలవా.
అంతేనా? కచ్చపచ్చ కచ్చపచ్చ.
కోడలా గింత నీ ఆడిబిడ్డకు మాడకు నూనెంటి గిన్ని పాలు పోయి.
మా మామయ్య పోసక్క, ఓ పోసవ్వా పోసు,
చెల్లె ఏం చెల్లె? చెల్లె
ఇదేను పోయి నా ఆడబిడ్డనట పట్టుకో అన్న, సాదుకో అన్న, నువ్వు చెప్తే సాదుకుంటా
పట్టుకోవద్దా చెల్లె మరి? పట్టుకో చెల్లె.
అంతేనా? చూడు నేను ఎంత మంచిది.
నాకే దొరికింది.
ఎత్తుకో తెచ్చాపు ఎత్తుకో.
ఒరే మావయ్య, ఎవరి గండావు గండావు
శివ శివ
మామలో దుఃఖం మాది. ఎవరి గండము ఎవరి పిండము నీ మీద బంధవాడ నీ మీద తుమ్మువాడరా.
శివ శివ.
ముసల్తనానికి దసరా రైకోల ఓ కోరిని అన్నారు. అంటే నేను కనాలి, నేను పెంచాలి. అవురా బాడుకావు, నువ్వు కోడలా అనకురా
కోడలా రమాదేవి.
అంటే వాళ్ళు లంచాను
శివ శివ
అంటే ఓ లంజ లంజ కోడలు అనకు. అయితే మరి కొడుకున్నాడు కోడలు ఉన్నది, వాళ్ళు కనే వయసు పెంచే వయసు, వాళ్ళ ముందట నేనెట్లా కనన్నా నీ బాడుకావు సిగ్గుండదు.
మరి ఆయన తీసుకుపోయి పండ పెట్టినావురా?
శివ
యోగానే ఉన్నది
ఏందన్నా వండవే, నేనెక్కడ వండాను?
వరం వరం బట్టి
వరం పట్టించిందా?
పది సర్కారం పోయింది.
అట్లా చేయపాయ్. మరి నేను కంటే నువ్వు ఎత్తుకునే వయసు, నువ్వు ఆడేయాలి.
అవును అవు.
ముసల్తనానికి దసరా రైకాల కొడుకును బిడ్డను కానీ తీసుకొని వస్తే ఎవడు చేస్తాడు, ఎవడు పెంచుతారు?
కోడలా
నడువు వాడుకావు నడువు పెళ్ళం చచ్చిన రంగు అదిరా గాడిది.
అయ్యో ముసలి చంపుతాంది.
కోడలా రమాదేవి, కోడలా నన్ను ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతావా బిడ్డ?
ఎవరు చదువుకోవాలి? నువ్వు కోడలు అనకురా నన్ను.
శివ శివ.
అయితే మా అత్త ముసల్తనానికి పోయి పూజలు కడతావు, నువ్వు ముసల్తనానికి పోయి పూజలు కడతావు.
ఆ, అవు.
నేను కనాలి,
నిన్ను అద్దన్నా కోడలా,
ఏ అంటావా నువ్వు?
నేను కననారా?
ఏ నువ్వేం అంటావు?
ఎందుకురా?
నీ పిక్కలు తోటి ఉన్నాయి.
నా పిక్కలు తోటి ఉన్నాయి, నా పిక్కలు తోటి ఉన్నాయి.
ఎప్పుడు చూసినావు నువ్వు?
నువ్వు ఎప్పుడు చూసినావురా?
ఏ నాకు పీకరాలే.
ఈయనకు తప్ప వాళ్ళకు తెలియదు.
ఆయన ఎప్పుడు చూసిండు?
అది చూపించినావా?
నువ్వెప్పుడు చూసినావురా?
ఏ పీకరాలే అను నారు.
ఏం పీకొచ్చినా? నాలుగు పోయినప్పుడు పాయింట్ వేసుకుంటూ మర్చిపోయిన పాడు. అందుకే ఈయన ఎరికెరిక తిరిగి చూసింది పాయింట్లు వేసుకుంటాను.
అందుకే ఈయన అటువంటి చూసే, ఈయన అటువంటి చూసే ఆడ పాయింట్
కోడలా రమాదేవి, కోడలు రమాదేవి చూడు బాబా నీ
రమాదేవి.
ఆ పోరిని తీసుకుపోయి వాడకావు, ఆ పోరిని తీసుకుపోయి బాయిలు అన్నవారు ఏ చెట్టు కన్నుడు పెట్టు.
వందరు ఎవరి గండము ఎవరి పిండమురా. శివ శివ
గప్పుడు ఆ పోరి వచ్చినాక నా దగ్గరికి వస్తే బుక్కడంతా కుక్కకేసినంత అన్నం ఎత్తే తిని సప్పుడే ఉండాలి.
హగదూడు అగదూడు
నేను ఎంత మంచిదాన్నున్నా అందరు నన్ను చూసి నేర్చుకోని పేరు కత్తరు.
నా పెళ్ళం నాకంటే సూపర్.
హగదూడు అగదూడు అవలాల అక్కలాల అలకించాడు కాతలాలో అవలాల తమ్ములాల కలాల అమ్మా.
బండేది మూల అదిరత్తలేదు.
కోడలు రమాదేవి ఏమన్నది? ఓ మామ, ఎవరి గండమురా ఎవరి పిండమురా, ఈ పోరి పాడగాను ఈ పోరి ఉంటంగానే మా అత్త చచ్చిపోయింది రమామ. ఈ పోరిని వంటవయ్యే బాయిలన్న వారేది ఏ చెరువులన్న వారేది నా ఇంటికి అత్త కుక్కకు పెట్టినట్టు అన్నం పెడతారన్నది ఈ రమాదేవి. భగవంతా, నా బిడ్డను నేనెట్లా చంపుకోవాలే?
ఈ సుత్తలేదా కొట్టేది?
నాది కన్నది కడుపు కట్టింది బట్టక ఎట్ల మీద పడ్డది మైదా, నా బిడ్డ ప్రాణం నేనెట్లా తీయాలే? నా బిడ్డ, నా బిడ్డ సంజవ్వ, మన రాత పాడు వాడనే బిడ్డో, మన రాత మీద మన్ను వయ్యనే బిడ్డో. నా బిడ్డ ఇయ్యల్లా, నా బిడ్డ మనం ఎవరింటికి పోయి బతుకుదాము బిడ్డో, మనకు అన్నం ఎవరు పెడతారు? నా బిడ్డ నువ్వు చిన్నదానివి, నిన్ను నేనెట్లా దాదుకోవన్నే బిడ్డ.
ఏ
నాయనా ఎనకడి కాలము లోపల దేవాన దేవతలే ఎన్నో.
నేను బతికి ఉంటే తమ్ముడా, ఆడబిడ్డలు వచ్చినారు తమ్ముడా.
మంగళార్తి పట్టినాము, ఆడబిడ్డలు వచ్చినాము,
అయ్యో ఆడబిడ్డలు వచ్చినారా, మంగళారతి పట్టినారు, ఆడబిడ్డలు వచ్చినారమ్మా.
ఆడబిడ్డలు వచ్చినారు తమ్మి, మంగళార్తి పట్టినారు, ఆడబిడ్డలు వచ్చినారు.
మంగళారతి పట్టినాము తమ్ముడా, మాకేం పెడతావురా తమ్ముడా, మంగళారతి పట్టినాము తమ్ముడా.
మంగళార్తి పట్టినాము తమ్మి, మాకేం పెడతావు తమ్మి, మంగళార్తి పట్టినాము.
నేను బతికి ఉంటే అక్క మీకు సీరాలు పెడుతున్నా అక్కో, నేను బతికి ఉంటే అక్క.
మీరు బతికి ఉంటే
మంగళమాదేవరాని మమ్మల్ని అనుకో మంగళదేవి.
మంగళమాదేవరాని మమ్మల్ని.